ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ శ్రవణ్. అయితే నేను ఈరోజు చెప్పబోయే విషయం ఏంటంటే, మనం స్టాక్ మార్కెట్లో ఒక కంపెనీ, ఒక పరిశ్రమని ఎలా కొనాలి, అసలు కొనే ముందు ఆ కంపెనీకి మనం ఏమేమి చూడాలి, చూసినాక మనము ప్రాఫిట్ ఎలా తీసుకోవాలి, దాని లాభం ఎలా తీసుకోవాలి, ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మాట్లాడదాం. అయితే మనం నార్మల్గా కంపెనీని ఎలా చూస్తామంటే, అది పెద్ద కంపెనీనా కాదా, మన జనరల్ లైఫ్లో ఉంట అంటే తెలుసా తెలియదా, సపోజ్ అంటే ఫేమస్ కంపెనీనా, మనం యూజ్ చేసే కంపెనీనా అని చూస్తాం. సో అవి చూడాలి. ప్లస్ ఇంకేంటంటే ఆ కంపెనీ లయబిలిటీస్ ఏంటి, ఆ కంపెనీ ప్రాఫిట్స్ ఏమున్నాయి, దాని అప్పులు ఎంత ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం ఒక ఒక పరిశ్రమను కొనేటప్పుడు ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. సో అవి ఎలా చూడాలంటే, మనకి స్టాక్ మార్కెట్లో P E ratio, price to N P B ratio, price price to book, ఇంకా పోతే బుక్ వాల్యూ, ఇవన్నీ కంపేర్ చేసుకొని మనం ఆ స్టాక్ని అనేది కొనాలి. సో మనం ఎలా కంపేర్ చేసుకోవాలంటే అవన్నీ చెప్తా. ఇప్పుడు పీబీ పీ ప్రైస్ టు ఏంటంటే మనకి ఆ స్టాకు స్టాక్ మార్కెట్లో మనం ఒక ఇంతకుముందు ఎంత రిటర్న్స్ ఇచ్చింది, ఒకవేళ నెక్స్ట్ ఇస్తుందా లేదా, బుక్ వాల్యూ, ఒక కంపెనీ బుక్ వాల్యూ అనేది మనకి ఎంత అంటే ఓవర్ ఆ కంపెనీ అంటే ఓవర్ వాల్యూడా అండర్ వాల్యూడా, ఈ విషయాలన్నీ మనకు తెలుస్తాయి. సో అంటే ఓవర్ వాల్యూడ్ అండర్ వాల్యూడ్స్ అంటే ఒక కంపెనీ అసెట్స్ పది కోట్లు అంటే దానికి మించి ఆ కంపెనీ ప్రైస్ అంటే ప్రైస్ టెన్ రూపీస్ ఉండాల్సింది, ఆ కంపెనీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ are ట్వంటీలో ట్రేడ్ అవుతుంది. సో దీన్నే మనం ఓవర్ వాల్యూ అంటాం. సో అండర్ వాల్యూ కూడా ఉంటుంది. ఆ కంపెనీ అసెట్స్ ఇవన్నీ వచ్చి వంద రూపాయలు ఉంది, కానీ ఆ కంపెనీ తొంభై ఐదు రూపాయలనే ట్రేడ్ అవుతుంది. దీన్ని మనము అండర్ వాల్యూడ్ అంటాం. మనం అండర్ వాల్యూ షేర్స్ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్ పొందుతాం. ఎందుకంటే ఆ కంపెనీ వాల్యూ కంటే దాని రేటు తక్కువ ఉంది కాబట్టి, ఒక వస్తువు దాని ఉండాల్సిన రేట్ కంటే తక్కువ ఉన్నప్పుడు మనం కొనుక్కోవడం వల్ల ఎక్కువగా అమ్ముకోవచ్చు. సో ఇది అనేది మనకి బెనిఫిట్ ఉంటుంది. సో దాని తర్వాత ఏంటంటే ఒక అంటే ఓవర్ వాల్యూడ్ అంటే పది రూపాయలు ఉండే వస్తువు పదిహేను రూపాయలు అయిందనుకో, దాని వాల్యూ ఎప్పుడైనా పడిపోవచ్చు. సో అలాంటి వాటిలలో కొంచెం రిస్క్. మళ్ళీ మనకు అది ఎప్పుడు ప్రా ఎప్పుడు యూజ్ అవుతుంది, ఆ యొక్క ప్రైస్, ఆ యొక్క ఆ యొక్క వస్తువు ప్రైస్ అనేది పదిహేను రూపాయలకి వచ్చినప్పుడు మనకి దాని దానికి దాని మీద మనకి లాభం వస్తుంది. సో మనం ఇవన్నీ చూడాలి. దాని తర్వాత మనం మెయిన్ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన థింగ్ ఏంటంటే, మనము స్టాక్ని కొనే కొన కొనగానే మనం సపోజ్ కొంత సర్టెన్ అమౌంట్ పెట్టి మనం స్టాక్ని కొంటాం. కొన్నాక మనం ఎంత లాభంకి దీన్ని అమ్ముకోవాలి అనేది కూడా మనం ముందే చూసి పెట్టుకోవాలి. సపోజ్ నేను ఒక ఒక స్టాక్ని ఒక వెయ్యి రూపాయలు పెట్టి కొన్నా, వెయ్యి రూపాయలు పెట్టి కొనంగానే నేను దాన్ని ఎంతకు అమ్ముకోవాలనేది అనేది కూడా ముందే డిసైడ్ అవ్వాలి. అంటే వెయ్యి వెయ్యి పెట్టినా కాబట్టి నాకు లెవెన్ హండ్రెడ్ రాగానే నేను దాన్ని వంద రూపాయల లాభంకి నేను ఆ వస్తువు సం మీకు అర్థం కావాలని చెప్తున్నా, మన షేర్లను ఒక వస్తువు రూపంలో చూద్దాం. ఆ వస్తువుని నేను అమ్ముకో అమ్ముకుంటా అని అని అమ్ముకోగలగాలి. అప్పుడే మనం స్టాక్ మార్కెట్లో లాభం చూస్తాం. అలా కాకుండా నేను ఈ ఈ వస్తువుని ఇంకా వన్ వంద రూపాయలు పెట్టి కొన్నా, పదకొండు రెండు వందలు నూట పది రూపాయలు అయింది, రెండు వందలు పోయేదాకా అమ్ముతా అంటే అది పడవచ్చు, లేవచ్చు. ఎందుకంటే పరిశ్రమలు దాని అంటే బిజినెస్ స్ట్రాటజీస్ చేంజ్ అవుతూ ఉంటాయి and people mind set also change అవుతూ ఉంటుంది. సో దీనివల్ల మనకి ఏదైనా జరగవచ్చు. సో అప్పుడు మనం లాభం ఉన్నప్పుడే ఆ స్టాక్ని ఆ స్టాక్ని అనేది సేల్ చేసేయాలి. మళ్ళీ ఇందులో లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ అని, షార్ట్ టర్మ్ అంటే తెలుసు కదా, long term investors, short term investors. ఎక్కువ స్టాక్ స్టాక్ మార్కెట్లో షార్ట్ టర్మ్ ఇన్వెస్టర్స్ ఉంటేనే ఎక్కువ ప్రాఫిట్స్ పొందొచ్చు. ఎందు అంటే ఒకవేళ మీ దగ్గర చాలా మనీ ఉన్నాయి అప్పుడు మీరు లాంగ్ టర్మ్ టు వెళ్ళొచ్చు. కానీ అమౌంట్ తక్కువ ఉన్నప్పుడు మీరు ఎప్పుడైనా షార్ట్ టర్మ్ అనేది చూజ్ చేసుకోవాలి. ఎందుకంటే మీకు షార్ట్ టర్మ్ అమౌంట్ తక్కువ ఉంది కాబట్టి మీకు అమౌంట్ ఫస్ట్ గెయిన్ చేసుకోవాలి మీరు. మరి ల్యాక్స్లలో క్రోర్స్లో ఉంటే అప్పుడు మాత్రమే మీరు లాంగ్ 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 టర్మ్కి వెళ్ళాలి. లేకుండా కొంచెం అమౌంట్ ఉన్న లాంగ్ టర్మ్కి వెళ్తే ఏమైందంటే అవి పెరుగుతాయి, తగ్గుతాయి. సో నీ మనీ నీ మనీ అనేది నువ్వు తీసుకోలేవు. సో షార్ట్ టర్మ్లో ఏమవుతుందంటే మనము ఏమంటే గెయిన్స్ చూసుకొని మళ్ళీ వేరేది ఉంటే మనకి ప్రాఫిట్ అనేది తొందరగా వస్తుంది. Then ఇంకా సరే, ఇం మీరు ఎవరైనా కూడా ఎనీ ఏదైనా సలహాలు సూచనలు కావాలంటే నాకు మెసేజ్ చేయండి. నాకు తెలిసిన నాకు మెసేజ్ చేయండి, నేను చెప్పడానికి ఎప్పుడు అవైలబుల్ రెడీగా ఉంటా. ఇంకేంటంటే ఎప్పుడైనా స్టాక్స్ని కొనేటప్పుడు ఒకటి రెండు స్టాక్స్ని కాకుండా బల్క్లో అంటే ఒక ప యాభై వంద అలా కొనడానికే ప్రయత్నించండి. ఒకటి రెండు స్టాక్స్ అసలు కొనకండి, కొనకపోవడం బెటర్. కొంటే బల్క్లోనే కొనండి. బల్క్లో కొనడం వల్లనే ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ మీకు ఏమైనా బెనిఫిట్స్ కూడా ఉంటాయి, ఒక కంపె బెనిఫిట్స్ కూడా మీకు యాడ్ అవుతూ ఉంటాయి. ఇంకా ఒకవేళ మీరు కొన్న కంపెనీ పడిపోయినా కూడా మీరు భయపడకండి. సో ఆ రేట్కి వస్తుంది. సో అప్పుడు స్టాక్ మార్కెట్లో కొనగానే ప్రాఫిట్స్ కూడా రావు, లాసెస్ కూడా ఉంటాయి. దాన్ని కూడా ఓవర్ ఓవర్కమ్ చేసుకోగలగాలి.
సరే, ఇంకొన్ని రోజులకు వీడియోకి విరామం వచ్చింది కొంచెం కొన్ని కారణాల వల్ల. సో మళ్ళీ వీడియోస్ చేయడం మొదలుపెట్టాను. సో మీరు వీడియోస్ చూసేవాళ్ళు కొంచెం పూర్తిగా చూడండి నా వీడియోని. సో మళ్ళీ తర్వాత వచ్చే వీడియో కోసం చూస్తూనే ఉండండి Sra1 Rocks Telugu ఛానల్ని.